Welcome to A P Today News. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఎన్నికల ఫలితాల్లోపు ఎలాంటి అల్లర్లకు పాల్పడినా కఠిన చర్యలు. నర్సీపట్నం డిఎస్పి మోహన్. ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని నర్సీపట్నం డిఎస్పి మోహన్ హెచ్చరించారు. ముందు జాగ్రత్త చర్యలో భాగంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో డిఎస్పీ మోహన్ మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు సహకరించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఫలితాలు వెలువడే వరకు ప్రజలందరూ సమయం పాటించి పోలీసులకు సహకరించాలన్నారు. ఇప్పటికే రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించామని, ఎలాంటి అల్లర్లకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించామన్నారు. ముందస్తు చర్యలో భాగంగా మంగళవారం ఉదయం నర్సీపట్నం మున్సిపాలిటీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించామన్నారు. ఈ తనిఖీలలో ఎలాంటి పత్రాలు లేకుండా ఉన్న అరవై ఎనిమిది ద్విచక్ర వాహనాలను, ఆటో, కార్, బొలెరో వాహనాలను గుర్తించి పోలీస్ స్టేషన్ కు తరలించామన్నారు. వీటికి సరైన పత్రాలు చూపించి వాహనాలను తీసుకువెళ్లవచ్చన్నారు. అదేవిధంగా ఎన్నికల ఫలితాలపై బెట్టింగ్లు నిర్వహించిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రస్తుత ఎన్నికల కూడా అమలులో ఉందని, అలాగే వన్ ఫార్టీ ఫోర్ థర్టీ సెక్షన్లు అమలులో ఉన్నాయని, ఎక్కడా నలుగురికి మించి గుంపులుగా ఉండకూడదని ప్రజలు అర్థం చేసుకుని పోలీసులు సహకరించాలని డీఎస్పీ మోహన్ కోరారు.
ఈ ఫైర్ క్రాకర్స్ సంబంధించిన గోడౌన్స్ అవన్నీ చెక్ చేస్తున్నాము. తర్వాత ఈ ఓపెన్ డ్రింకింగ్ సంబంధించి వాటిల్లో కూడా మేము ఎక్కువగా చెక్ చేసి లా ఎన్ఫోర్స్మెంట్ కేసులు ఎక్కువగా పెడుతున్నాము. అలాగే గాంజా, తర్వాత సారా అటువంటి మత్తు పదార్థాలు అవి లేకుండా కూడా ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవ్వకుండా కూడా మేము కేసులు పెడుతున్నాము. ఈ సందర్భంలో ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నర్సీపట్నం బొడ్డేపల్లి సెంటర్లో, తర్వాత బీసీ కాలనీ సెంటర్లో, అలాగే వివిధ కూడళ్లలో ముఖ్యమైన సెంటర్లో కూడా వెహికల్ మా నర్సీపట్నం sub division force, Narsipatnam sub డివిజన్లో ఉన్న పోలీసు అధికారులు, అలాగే మా ఎస్పీ సార్ పంపించిన స్పెషల్ పార్టీ పోలీస్ స్టాఫ్, అలాగే సెంట్రల్ స్టాఫ్తో కూడా మేము ఈరోజు వెహికల్ విస్తృతంగా వాహనాలను తనిఖీ చేశాం. సదరు సందర్భంలో అరవై ఎనిమిది వెహికల్స్, టూ వీలర్స్, అరవై ఎనిమిది టూ వీలర్స్ సరైన పత్రాలు లేకుండా ఉండటం వల్ల వాటిని స్టేషన్లో తీసుకొచ్చాము. అలాగే ఒక బొలెరో వెహికల్, అలాగే ఒక ఆటో కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాము. అలాగే ఒక కారు కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. తర్వాత ఇన్స్పెక్టర్ గారు, ఆర్టీఓ డిపార్ట్మెంట్ వెంకట్రావు గారు కూడా వచ్చారు. వారి వారి సహాయక సహాయంతో మేము వెహికల్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకుని ఆ వాహనదారులతో వాహనదారులు ఎవరైతే వెహికల్స్ క్లెయిమ్ చేయడానికి వచ్చారో వాళ్ళతో మేము వాళ్ళ దగ్గర ఉన్న పత్రాలు టాలీ చేసుకుని సరైన వెహికల్స్ సరైన జెన్యూన్నెస్ ఉంటే వదిలిపెట్టడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని వెహికల్స్ అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ వెహికల్స్ అలాగే సరైన పత్రాలు లేని వెహికల్స్ కూడా చట్టరీత్యా సరైన చర్య తీసుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా బాగా సహకరించారు. అలాగే ముందు ముందు కూడా ఇలా సెర్చెస్ ఉంటాయి. అలాగే గాంజాకి సంబంధించి కూడా ఇక్కడ ఈ ఏజెన్సీ ప్రాంతంలో మొట్టమొదటిగా ఉండటం వలన ఇక్కడ ఎక్కువగా గాంజా కూడా ఎక్కువగా అక్రమంగా రవాణా అవుతుందని మా దృష్టిలోకి వచ్చింది. మేము కూడా రీసెంట్గా ఈ మధ్యన చాలా కేసులు పెట్టాము. తర్వాత ఈ సందర్భంలో ఈ రోజున search and cordon and search ఆపరేషన్లో కూడా ఒక ఒక డీసీ డోసైర్ క్రిమినల్ని
పాయకరావుపేట. బొంతు రాంబాబు.
బొంతు రాంబాబు అనే వ్యక్తిని ఈరోజు పాయకరావుపేట కేసులో ముద్దాయి అతను, వాళ్ళకి వాంటింగ్ అక్కడ గంజా కేసులో వాళ్ళకి వాంటింగ్, అతను కూడా మాకు ఈరోజు సెర్చ్ ఆపరేషన్లో అతను దొరకడం జరిగింది. తనిఖీ చేస్తే తన ఐడెంటిటీ చెప్పాడు. తర్వాత మళ్ళా తదుపరి మళ్ళా తనిఖీ చేస్తే అతను పాయకరావుపేట పోలీసు వారికి క్రైమ్లో వాంటెడ్ క్రిమినల్ అని తెలిసింది. అందువల్ల అతను కూడా పాయకరావుపేట వాళ్ళకి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ చట్టరీత్యా వాళ్ళ కేసులో క్రిమినల్ కాబట్టి వాళ్ళు అతన్ని ఇచ్చేస్తారు, రిమాండ్ చేస్తారు, తదుపరి చర్య తీసుకుంటారు. ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాబోయే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నా వచ్చే నెల నాలుగో తారీఖున అంటే నా జూన్ జూన్ నాలుగో తారీఖున జరిగే కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయులు జర అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము విస్తృతమైన భద్రతా ఏర్పాట్లు తీసుకుంటున్నాము. ఈ విషయంలో ప్రజలందరూ సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా ప్రజలందరికీ ఒక విషయం వాళ్ళ దృష్టిలో పెడుతున్నాను. పోలీస్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, ఎలక్షన్ కోడ్ ఇంకా అమల్లో ఉంది. అందువల్ల పబ్లిక్ నలుగురు కంటే ఎక్కువ గుమిగూడి ఉండటం చేయకూడదు. అలాగే పోలీసు వారు సహకరించాలి. విచ్చలవిడిగా బైకుల మీద తిరగటం, అలాగే తర్వాత ఈ ఓపెన్ డ్రింకింగ్ చేయటం ఇవి చేస్తున్నారు. అందువల్ల మాకు పబ్లిక్ సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. ఈ విషయంలో రాజకీయ పార్టీల వారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మాకు పోలీసు వారికి సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. మేము తీసుకునే చర్యలకు కూడా ఎటువంటి నిష్పక్షపాతంగా తీసుకునే చర్యలు కూడా మాకు సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము.